హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్గు కర్రీ అండి. టేస్టీగా కొంచెం వెరైటీగా టేస్టీగా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. గ్రేవీతోటి కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఇంకో బుక్ ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. మనం మటన్ చికెన్ పక్కకు పెట్టేసి ఈ కర్రీతోటే తింటారు, అంత బాగుంటుందండి. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. కోడిగుడ్డు కర్రీ అందరు చేస్తారు కదా, ఇలా నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎగ్గులను ఉడకబెట్టుకొని పక్కకు తీసుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగినాక నేను ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్న. మీడియం అయితే 3 కట్ చేసుకోండి, కొద్దిగా పెద్ద సైజు ఉంటే 2 అయితే సరిపోతాయి. వీటిని కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఎగిపోతాయి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. చూడండి, అంత చిన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా అవి ఎగుతాయి. ఇప్పుడు వీటిని మంచిగా వేంపుకోవాలి. చూడండి, ఆ కలర్ రావాలి మనకు, అప్పుడే గ్రేవీ అన్నది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. కొంచెం చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నాక అట్లనే 2 టమాటాలు వేసుకోవాలి, చిన్న కట్ చేసుకొని వేసుకోండి. అట్లనే ఒక 10 గాల జీడిపప్పులు వేసుకోండి. అట్లనే కొంచెం మసాలాలు వేసుకోవాలి, మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. అట్లనే ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను శనగపిండి, తగినంత సాల్ట్ వేసి దాన్ని ఒకసారి పట్టుకోవాలి. అంటే కర్రీకి సరిపోను కదా, ఒక పావు స్పూన్ హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి సాల్టు. చప్పకుంటే మళ్ళీ కర్రీలు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మనం ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి, 2 అన్నా 3 అన్నా చిన్నదాంతో. ఇప్పుడు మనం అందులో కొంచెం పసుపు, కారము, సాల్టు వేసుకొని మనం ఎగ్గులు ఉడకబెట్టుకున్నాం కదా, వీటిని కొంచెం అట్లా నైస్ తోటి ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం అందులో వేసుకోవాలి. మనం ఉడికించుకున్న ఎగ్గులను అందులో వేసుకొని వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా మనం అందులో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పై లేయర్ అన్నది కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, స్టవ్ను కొంచెం మీడియంలో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
అవి కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలకు తీసుకోండి. అవన్నీ ఒక గిన్నెలకు తీసుకున్నాక మనకు అదే ఆయిల్లో ఒక 2 అన్న 3 అన్న పచ్చిమిర్చి కట్ చేసేసుకోండి. వేసుకున్నాక అవి కొంచెం వేగినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సుతం కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అంత ఒకసారి కలుపుకొని మనం పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. అందులో వేసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, అంత ఒకసారి అట్లా కలుపుకొని స్టవ్ అన్నది చిమ్ములో ఉంచుకోండి, ఎందుకంటే మనకు అది అడుగు పడుతుంది. క్యాప్ పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు గ్రేవీ కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో తగినంత కారం వేసుకోండి, కర్రీకి సరిపోను. నేనైతే ఒక స్పూన్నర చిన్న స్పూన్ తోటి స్పూన్నర వేసుకున్నా. మనం అప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. నేను మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూను ధనియా పొడి వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనకు అది అడుగు పట్టకుండా కొన్ని వాటర్ వేసుకోండి, గ్రేవీకి సరిపోను కాదు. ఇప్పుడు చూడండి, అదంతా ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు గ్రేవీ అంతా ఉడుకుతుంది. చూడండి, కొంచెం ఆయిల్ అన్నది బయటికి రిలీజ్ అవుతుంది కదా, గ్రేవీ మనకు కొద్దిగా ఉడికినట్టు. ఇప్పుడు గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు తోటి కప్పు వేసుకున్న. వాటర్ వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోండి. గ్రేవీని చూసుకుంటా వాటర్ వేసుకోండి. మీకు ఎట్లా ఉండాలి, కొంచెం తిక్కుగా ఉండాలన్నా కొంచెం లూజుగా ఉండాలన్నా అన్నది చూసుకోండి. చూడండి, నేనైతే ఇట్లా ఉంచుకున్నా. ఇట్లా ఉంచుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మన గ్రేవీ అంతా చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్గులని అందులో వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక్క నిమిషం ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుంది. చూడండి, మనకు ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయింది కదా, మనకు కర్రీ రెడీ అయినట్టు. ఇప్పుడు ఒక్కసారి అంతా కలిపేసుకుందాం.
చూడండి, గ్రేవీ అన్నది అంత చిక్కగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనం ఒక స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర చిన్న కట్ చేసి వేసుకొని కర్రీ అంతా ఒకసారి కలుపుకొని చూడండి, మనకు కర్రీ రెడీ అవుతుంది. అయినట్టే ఒక 30 సెకండ్లు మనం మసాలాను కొత్తిమీర వేసుకున్నాక ఒక 30 సెకండ్లు క్యాప్ పెట్టి ఉంచుకుంటే మనకు కర్రీ అన్నది రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగుందో కదా. మనకు హోటల్ స్టైల్లో ఇంట్లోనే మనం ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మీకు బాగా నచ్చుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ ఇంకా కొంతమందికి నా వీడియో పోతుంది.